అందరికీ నమస్కారం అండి. కంసుడు బలి తీసుకున్న దేవకీ పుత్రులు ఎవరు, వారి జన్మ వృత్తాంతం గురించి ఈరోజు తెలుసుకుందాము. ఒకసారి శ్రీకృష్ణ బలరాములు ద్వారావతిలో ఉన్న సమయంలో సంపూర్ణ సూర్యగ్రహణం వచ్చింది. అలాంటిది సామాన్యంగా యుగాంతాన ప్రళయకాలాన మాత్రమే సంభవిస్తుందన్న విశ్వాసం వల్ల ప్రజలు భయపడిపోయి కురుక్షేత్రంలోని శమంత పంచకానికి చేరుకున్నారు. పరశురాముడు మదోన్మతులైన రాక్షసులను సంహరించిన సందర్భంలో వారి రుధిరంతో ఏర్పడిన మడుగులు ఐదింటికి శమంత పంచకమని పేరు. క్షత్రియులను సంహరించి నేత తల్లిని రుధిర ప్లావితం చేసిన పాతకాన్ని తొలగించుకునేందుకు పరశురాముడు అక్కడే ఒక మహాయాగాన్ని కూడా చేశాడు. ఆ యాగానికే యాదవులందరూ తరలి వచ్చారు. మత్స్య, కోసల, విదర్భ, కురు, సృంజయ, కాంబోజ, కేకేయ, మద్ర, కృంతి, ఆవర్తి, కేరళ దేశాధీశులెందరో అక్కడ సమావేశమయ్యారు. వాళ్ళందరూ శ్రీకృష్ణుని సందర్శించి సత్కరించారు. శ్రీకృష్ణ బలరాములు కూడా వాళ్ళను యథోచితంగా గౌరవించారు. అప్పుడు వాళ్ళందరూ ఉగ్రసేనుడి దగ్గరకు వెళ్ళి, మహారాజా, ప్రపంచంలోని మానవులందరిలోకి యాదవులు మాత్రమే ధన్యులు. వారి జన్మలే పవిత్రమైనవి. శ్రీకృష్ణుడు అన్ని వేళలా వారి మధ్య ఉంటాడు. వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుతాడు. శ్రీకృష్ణుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. ఆయనను దర్శించడం యోగులకే సఖ్యం కాదు. అలాంటిది యాదవులు పిలిస్తే పలుకుతాడు. ఆయనను మీ మధ్య నిలుపుకొని నిర్విచారంగా జీవిస్తున్న మీరు చాలా అదృష్టవంతులు అని పలు విధాల నల్లనయ్యను ప్రశంసించారు. యశోదానందులకు, దేవకీ వసుదేవులకు వారు ప్రణమిల్లారు. బిడ్డల గొప్పతనానికి మురిసిపోయి తల్లిదండ్రులు బలరామకృష్ణులను గుండెలకు హత్తుకున్నారు. దేవకీదేవి బలరామకృష్ణులను దగ్గరకు పిలిచి, నాయన్లారా, మిమ్మల్ని పొగడకుండా నా ఆనందాన్నంతా ఈ గుప్పెడు గుండెలో మీకు నమస్కరించవచ్చో లేక బిడ్డలకి చేయకూడదో, ఆలింగనం చేసుకోవాలో లేక దూరం నుంచి దర్శించి కన్నుల పండుగ చేసుకోవాలో తెలియటం లేదు. మీరు ఏమనుకోకపోతే ఒకే ఒక కోరిక కోరుతాను అంది. మీరిద్దరూ మరణించినా మీ గురుపుత్రుని తీసుకువచ్చిన విధంగానే కంసుడు పొట్టన పెట్టుకున్న నా బిడ్డల్ని కూడా ఒక్కసారి తెచ్చి చూపండి అని బోరున ఏడ్చింది. బలరామకృష్ణులు ఆమెను ఓదార్చి యోగమాయ ప్రభావంతో వెంటనే సుతలానికి వెళ్లారు.
రాక్షసేశ్వరుడు బలి వాళ్లకు ఘనంగా స్వాగతం చెప్పాడు. భక్తిపూర్వకంగా వాళ్ళని అర్చించి కానుకలు సమర్పించాడు. బలరామకృష్ణులు అమితానందం పొందారు. పూర్వం స్వయంభువ మాన్వంతరంలో మరీచికి ఊర్ణ అనే ఒక భార్య ఉండేది. ఆ దంపతులకు స్మరుడు, ఉద్దగుడు, పరిష్వంగుడు, పతంగుడు, రుద్రభువు, గని అనే ఆరుగురు కుమారులు ఉండేవారు. వాళ్ళందరూ దేవతలే. వాళ్ళు ఒక్కసారి బ్రహ్మదేవుని ఎగతాళి చేసి పరిహాసంగా మాట్లాడారు. అందువల్ల వాళ్ళను రాక్షసులై పుట్టమని ఆయన శపించాడు. ఆ శపించబడ్డ ఆ ఆరుగురు హిరణ్యకశిపుడికి జన్మించాల్సింది, కానీ యోగమాయ ప్రభావం వలన వాళ్ళు దేవకీ దేవికి పుట్టారు. పుట్టిన వెంటనే వాళ్ళను కంసుడు సంహరించాడు. ఆ ఆరుగురు ఇప్పుడు నీ దగ్గర ఉన్నారు. మా తల్లి దేవకీ దేవి వాళ్ళని చూడాలనుకుంటుంది. ఆమె కోరిక తీర్చడం కోసం మేమిక్కడికి వచ్చాం. వాళ్ళు మా వెంట వస్తే వాళ్లకు శాప విమోచన కలుగుతుంది. శాప విమోచన కలిగి వాళ్ళు తిరిగి వాళ్ళ నిజవాసం చేరుకుంటారు అని చెప్తారు. బలి వెంటనే వాళ్ళను బలరామకృష్ణులకు అప్పగించాడు. వాళ్ళను బలరామకృష్ణులు తమ తల్లికి చూపించి ఆమెకు ఆనందం కలిగించారు. ఆ ఆరుగురు శ్రీకృష్ణును సృష్టించి తమ పాపాల్ని తొలగించుకున్నారు. చతుర్ముఖుని శాపం నుంచి విముక్తి పొందారు. ఏనాడో మరణించిన తన కుమారులు తన సమ్ముఖానికి రావడం, వెంటనే తిరిగి వెళ్ళిపోవడం దేవకీ దేవికి ఆశ్చర్యం కలిగించింది. అదంతా శ్రీకృష్ణుడి లీల అని గ్రహించి పరవశించిపోయింది. హరే కృష్ణ.